ఏపీ సర్కార్ యోగా డే పై ఫోకస్ చేసింది. నెల రోజుల ముందు నుంచే ఇందుకు సంబంధించిన ఏర్పాట్లలో నిమగ్నమైపోయింది. సరికొత్త రికార్డులు క్రియేట్ చేసేలాగా యోగా డే నిర్వహిస్తామంటున్నారు సీఎం చంద్రబాబు.
విశాఖ ఆర్కే బీచ్ సముద్ర తీరంలో ప్రపంచ యోగా దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహిస్తామని ప్రకటించారు A P C M Chandrababu. R K beach నుంచి భోగాపురం వరకు లక్షలాది మందితో యోగా కార్యక్రమాన్ని నిర్వహించి ప్రపంచ రికార్డు నెలకొల్పుతామన్నారు. ప్రపంచ యోగా దినోత్సవానికి ఆతిథ్యం ఇవ్వనున్న నేపథ్యంలో నెల రోజుల పాటు యోగాంధ్ర కార్యక్రమాలు చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది.
ఈ ఈవెంట్ అనేది ఇంతవరకు జరిగిన అన్ని ఈవెంట్స్ కంటే ఒక రికార్డు స్థాయిలో, ప్రపంచంలో ఏమైనా రికార్డ్స్ ఉంటే అవన్నీ కూడా బ్రేక్ చేస్తూ ఒక నూతనమైన రికార్డ్ ఎస్టాబ్లిష్ చేసేట్టుగా ఈ కార్యక్రమాన్ని చేయాలని చెప్పి తలపెడుతున్నాం.
నెల రోజుల్లో పది లక్షల మందికి యోగాలో సర్టిఫికేట్ పొందే కార్యక్రమాలను నిర్వహిస్తున్నట్టు సీఎం చంద్రబాబు ప్రకటించారు. జూన్ ఇరవై ఒకటిన ఐదు లక్షల మందితో విశాఖ సముద్ర తీరంలో యోగాసనాలు చేపడతామన్నారు. ఐదు గంటల పాటు జరిగే ఈ కార్యక్రమంలో Art of Living, Brahma Kumari, Isha, Patanjali సంస్థలు పాల్గొంటాయని తెలిపారు చంద్రబాబు.
జూన్ ఇరవై ఒకటి విశాఖపట్నం. దీనికి యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు. అదే సమయంలో ఈ మంత్ లాంగ్ మనం చేసే కార్యక్రమాల ద్వారా ప్రతి ఒక్కరిలో చైతన్యం తీసుకురావడం, ప్ర ప్రపంచానికే ఒక గుర్తింపు తెచ్చే విధంగా ఈవెంట్ ఈవెంట్ జరపాలనుకుంటున్నాం.
యోగాకు ప్రపంచవ్యాప్తంగా నరేంద్ర మోదీ గుర్తింపు తెచ్చారన్నారు సీఎం చంద్రబాబు. ఆయన యోగా ప్రయోజనాలు పొందుతారని, ఆ ఫలాలు అందరికీ దక్కాలన్నదే మోదీ ఆలోచనని అన్నారు Chandrababu. Yoga for one earth one health థీమ్తో యోగా డే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు. ప్రతి ఒక్కరూ మెరుగైన జీవన ప్రమాణాల కోసం యోగాను తమ జీవితంలో భాగం చేసుకోవాలన్నారు.
ప్రధానమంత్రి గారు ఈ ప్రోగ్రామ్ని ఒక దీక్షతో చేస్తున్నారు, ఒక పట్టుదలతో చేస్తున్నారు, ఒక ప్యాషన్తో చేస్తున్నాడు. ఈ బెనిఫిట్స్ ఆయన అనుభవిస్తున్నాడు. ఆయన అనుభవించే ఆ బెనిఫిట్స్ సమాజానికి, ప్రజలకు అందజేయాలని తాపత్రయపడుతున్నాడు.
జీవనశైలి సమస్యలకు యోగా పరిష్కార మార్గమవుతుందని చంద్రబాబు తెలిపారు. యోగాను పెద్ద ఎత్తున ప్రజల జీవితాల్లో భాగం చేయాలని భావిస్తున్నట్టు చెప్పారు. కనీసం రెండు కోట్ల మంది యోగా దినోత్సవంలో భాగమయ్యేలా ప్రజలంతా కృషి చేయాలన్నారు.